హాయ్ అండి, నెల్లూరులో రీసెంట్ గా అంజనీ శ్రీకరం అనే వెంచర్ స్టార్ట్ చేశారండి. ఈ వెంచర్ గురించి ఆల్రెడీ నేను చాలా వీడియోస్ పోస్ట్ చేశాను. ఈ రోజు మీకు ఎక్కడ ఎందుకు ప్లాట్ తీసుకోవాలో చెప్తానండి. ఈ వీడియో పూర్తిగా చూసేయండి. ఇది నెల్లూరులోనే అతిపెద్ద NUDA and RERA approved gated community venture అండి. కార్పొరేషన్ లిమిట్స్ లో నాకు తెలిసి ఇంత పెద్ద వెంచర్ ఎక్కడా లేదండి. ఈ వెంచర్ లో మనం క్లబ్ హౌస్, ఇండోర్ గేమ్స్ మనం ప్రొవైడ్ చేస్తున్నాము. And overhead water tank per plot కి మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా మనం ఈ వెంచర్ లో ప్రొవైడ్ చేస్తున్నామండి. మన వెంచర్ లో హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. ఆల్మోస్ట్ థర్టీ ప్లస్ హౌసెస్ వరకు మన వెంచర్ లో హౌసెస్ కడుతున్నారు. ఇంకోటి, మన వెంచర్ కి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉందండి. సెవెంటీ పర్సెంట్ వరకు మార్కెట్ వాల్యూ మీద మన వెంచర్ లో లోన్ వస్తుందండి. మన వెంచర్ కి ఒక మంచి అడ్వాంటేజ్ ఉందండి. అదేంటంటే మనం ఇక్కడ fifty and forty feet C C roads మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. కానీ ఫ్యూచర్ లో రాబోయే లేఅవుట్స్ అన్ని థర్టీ ఫీట్ మాత్రమే రోడ్స్ వేస్తారండి. ఎందుకంటే రీసెంట్ గా నుడా రూల్స్ చేంజ్ చేశారు. ఓన్లీ థర్టీ ఫీట్ రోడ్స్ మాత్రమే వేసుకోవచ్చు అని చెప్పేసి రూల్స్ చేంజ్ చేశారనమాట. సో ఫ్యూచర్ లో వచ్చే లేఅవుట్స్ రోడ్స్ అన్ని థర్టీ ఫీట్ మాత్రమే ఉంటాయి. సో మీరు ఇప్పుడు తీసుకోవడం చాలా బెటర్ అండి. మన ANJANI SRI KARAM venture ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి జస్ట్ సిక్స్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుందండి. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికైనా హౌస్ కట్టుకోవడానికైనా చాలా బాగుంటుందండి ఈ వెంచర్ మనకి. మన వెంచర్ చుట్టూ compound wall, entrance arch, avenue plantation, మూడు పార్కులు యాజ్ పర్ నుడా నామ్స్ మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇక్కడ మనకి east west north east corner plots కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. మన అంజనీ శ్రీకరం వెంచర్ లో ఇరవై రెండు అంకణాలు, ఇరవై ఐదు అంకణాలు, ఇరవై ఏడు అంకణాలు, ఇరవై తొమ్మిది అంకణాలు ఇలా డిఫరెంట్ సైజెస్ లో మనకి ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రైస్ డీటెయిల్స్ కోసం, సైట్ విజిట్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. Thank you.